Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈ రోజు అయితే మన ఛానల్లో నేను ఇడ్లీలోకి దోశలోకి సూపర్ కాంబినేషన్ చట్నీ అయితే చేసి చూపించబోతున్నాను. ఇంకా ఇదైతే పక్కా హోటల్ స్టైల్ పల్లి టమాటో చట్నీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ మీరు హోటల్లో ఏ విధంగా తింటారో అలాగే ఉంటుంది. ఒక్కసారి నేను చేసినట్లుగా ఈ విధంగా తయారు చేశారంటే ఇడ్లీ అంటే ఇష్టం లేని వారు కూడా నాలుగు ఇడ్లీలు ఎక్స్ట్రానే తింటారండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఈ పల్లి టమాటో చట్నీ తయారీ విధానం ఎలా అని చూసేద్దామా? దానికోసం ఒక కడాయి పెట్టానండి. దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు వేరుశనగలు, వన్ టీ స్పూను మినపప్పు వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్కి పచ్చిశనగపప్పు వేసానండి. వేసిన తర్వాత తక్కువ మంటల్లో బాగా ఫ్రై చేయాలి. ఇది వేగుతూ ఉండగానే ఒక పావు టీ స్పూను జీలకర్ర వేస్తున్నానండి. వేసిన తర్వాత దీంట్లోనే ఒక ఎనిమిది ఎండుమిర్చి వేస్తున్నాను. నేను కాశ్మీర్ రెడ్ చిల్లీ ఉపయోగిస్తున్నానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేకాకుండా చట్నీకి కలర్ కూడా ఇస్తుందన్నమాట. వేసిన తర్వాత దాన్ని కూడా బాగా ఫ్రై చేసిన తర్వాత ఒక ఐదు వెల్లుల్లి రేకలు తోలు తీసేసి వేసి ఫ్రై చేస్తున్నాను. ఇది బాగా వేగాలి. వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి అయితే తీసేస్తున్నానండి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేయాలండి. ఇంకా వేరే పప్పులు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనూ ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. ఉల్లిపాయ వచ్చి బాగా వేగే వరకు బాగా ఫ్రై చేయండి. ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఒక మూడు టమాటోలు అయితే మీడియం సైజ్ తీసుకుని ఈ విధంగా కట్ చేసి వేస్తున్నాను. దీంట్లోనే చాలా కొంచెంగా చింతపండు వేసానండి. తరువాత రుచికి తగినంత రాళ్ళ ఉప్పు వేస్తున్నాను. మీరు సాల్ట్ కూడా ఉపయోగించవచ్చు. తర్వాత చిటికెడు పసుపు వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలన్నమాట. బాగా ఫ్రై చేసి మూత పెట్టి ఒక మూడు నిమిషాలు అలా వదిలేశారంటే కనుక టమాటోలోంచి ఇంకా ఉల్లిపాయలోంచి వాటర్ అనేది వచ్చి టమాటో త్వరగా మగ్గుతుంది. ఇంక ఇక్కడ మీరు చూసారంటే మూత తీసి చూస్తున్నాను, టమాటో బాగా మగ్గిందనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. పల్లీలు కూడా బాగా చల్లారిపోయాయి కాబట్టి మిక్సీ జార్లో పల్లీలు వేసేసి ముందైతే గ్రైండ్ చేసేసాను. రెండు ఒకేసారి వేయొచ్చు కానీ కచ్చపచ్చగా ఉన్నట్లు ఉంటుందన్నమాట. ఈ చట్నీ మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అది బాగా రుబ్బిన తర్వాత ఇప్పుడు దీంట్లో చల్లారిన టమాటో ఉల్లిపాయ కూడా వేసేసాను. వేసిన తర్వాత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసానండి. ఇంకా నేను కొంచెంగానే వాటర్ వేసి గ్రైండ్ చేశాను అనమాట. ఇంకా నీళ్లు పడతాయి కాబట్టి అదే మిక్సీ జార్లో కొంచెంగా వాటర్ పోసి ఈ చట్నీలో అయితే కలుపుతున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేను. ఇంకా దీనికి పోపు వేయాలండి. ఉప్పు కొంచెం తక్కువగా ఉందని చెప్పేసి నేను కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను. ఇంకా పోపు కోసం అయితే ఒక చిన్న గరిటెలో కొంచెం ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేశాను. ఫ్రై చేసి పోపుని నేరుగా ఇందులో అయితే వేసేసానండి.
పోపు వీడియో వచ్చేసి వీడియో తీయలేదు, సో అందుకని చెప్పేసి నేను చూపించలేదు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పక్కా హోటల్ స్టైల్ పల్లి టమాటో చట్నీ తయారైపోయింది. ఇదేలా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. నేను ముందే చెప్పినట్లు ఇడ్లీ అంటే ఇష్టం లేని వారు కూడా నాలుగు ఇడ్లీలు ఎక్స్ట్రానే తింటారు. ఇంకా ఈ రోజైతే మన ఛానల్లో పల్లి టమాటో చట్నీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రామ్లోని ఇంకా ఫేస్బుక్లో కూడా ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.